యాహ్! మీరన్నది కరెక్టే. చాలా కామెంట్స్‌లో మేము కూడా చూసాము. చాలా పెద్ద ఫిగర్స్ వాళ్ళ పిల్ల కావచ్చు. అందుకే ఇన్ ఇంత ఎక్కువ కనిపిస్తుంది అని. అదేం లేదండి. నార్మల్ <laughs> లైఫ్ లైఫ్ స్టైల్ లాగే మేము కూడా.
ప్రాపర్ ఎక్కడ మీది?
మాది వరంగల్, వరంగల్ డిస్ట్రిక్ట్ జనగాం.
ఓకే.
మా హస్బెండ్ వాళ్ళది మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్.
మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు. ఏంటి లవ్ మ్యారేజ్, అరేంజ్డ్ మ్యారేజ్?
<laughs> మీరే గెస్ చేయండి.
నాకు చూస్తే కొంచెం అంటే మీరు ఏం చెప్పినా ఆయన చెప్పే చేస్తారు కాబట్టి కొంచెం లవ్ అనిపిస్తుంది, బట్ చెప్పలేకపోతున్నాను నేను.
లేదు. Hundred percent arranged marriage.
Arranged మ్యారేజా? ఓకే, సో అరేంజ్డ్ మ్యారేజ్ అయితే.
ఇంకా ట్విస్ట్ ఏంటంటే నేను సార్‌ని కూడా చూడకుండా చేసేసుకున్నా.
అప్పుడెప్పుడో బన్నీ గారి సినిమా చూసానండి, వరుడు సినిమా.
సేమ్ ఆల్మోస్ట్ అలాగే.
ఆల్మోస్టా? మీరు కూడా తను చూడలేదా?
అంటే ఫోటోస్ ఎక్స్‌చేంజ్ అంతే. డైరెక్ట్‌లో ఏది చూడలేదు. తను నన్ను చూడలేదు.
డైరెక్ట్గా చూడలేదు.
నేను తనని చూడలేదు.
ఓకే, అంతే.
జస్ట్ ఒక వన్ మినిట్ వీడియో.
మరి is the one అని ఎలా అనిపించింది?
అంటే అప్పటికి ఏం తెలీదు కదా!
అప్పుడు సోషల్ మీడియా లేదు, ఏమీ లేదు.
యాహ్!
ఓకే, సందీప్ గారు మీరు చెప్పాలి అసలు సింధు గారిని ఫోన్.